న్యాయం చేయాలి వివోఏలకు, న్యాయం చేయాలి ఎంఎస్ సిబ్బందికి, చేయాలి ఎంఎస్ సిబ్బందికి, రద్దు చేయాలి వివోఏల మూడు సంవత్సరాల జీవోను, రద్దు చేయాలి వివోఏల మూడు సంవత్సరాల జీవోను, ప్రకటించాలి, ప్రకటించాలి, సెర్పును ప్రభుత్వ సంస్థగా ప్రకటించాలి. ఇవ్వాలి ప్రమోషన్స్ వెంటనే, ఇవ్వాలి ప్రమోషన్స్ వెంటనే, ప్రకటించాలి సెర్పును ప్రభుత్వ సంస్థగా, ప్రకటించాలి సెర్పును ప్రభుత్వ సంస్థగా, రెగ్యులేట్ చేయాలి సెర్పు ఉద్యోగులను, రెగ్యులేట్ చేయాలి సెర్పు ఉద్యోగులను. We want justice. We want justice. We want justice. అమలు చేయాలి హెచ్ఆర్ఏ జీవోను, అమలు చేయాలి హెచ్ఆర్ఏ జీవోను, చేయాలి వివోఏల మూడు సంవత్సరాలు.
RMK TV వారికి మా DRDA వైఎస్ఆర్ క్రాంతి పదం సిబ్బంది అందరి తరపున ముందుగా నమస్కారాలండి. మేము గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము. అనేక రకాలైన ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. ఈ ప్రాజెక్టులో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రభుత్వం ఏ పని అప్పచెప్పినా, కలెక్టర్ గారు ఏ ఆర్డర్లు వేసినా ప్రతి పని కూడా మేము సక్సెస్ఫుల్గా నెరవేరుస్తున్నాము. కానీ మేము గత నాలుగు సంవత్సరాలుగా మన ఈ సీఎం గారు వచ్చిన తర్వాత మాకున్న సమస్యల గురించి మమ్మల్ని రెగ్యులేట్ చేయాలని, మాకు పే స్కేల్ వర్తింప చేయాలని, అదేవిధంగా కింది స్థాయిలో ఉన్న వివోఏలకి మూడు సంవత్సరాలు అన్నది కాకోకుండా వాళ్ళని కూడా రెగ్యులర్గా ఈ ప్రాజెక్టులో ఉండే విధంగా చేయాలని, వాళ్ళకు కూడా జీతాలు పెంచాలని, అదేవిధంగా మా ఆఫీసులో సిబ్బంది ఆపరేటరు, అకౌంటెంటు వాళ్ళకు కూడా హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని, ముఖ్యంగా ఎంఎస్సిసిలు అంటే దిగువ స్థాయిలో వివోఏలతో పనిచేయించే ఎంఎస్సిసిలు కూడా సెర్ప్ హెచ్ఆర్ ఇవ్వాలని, ఈ విధంగా మేము అనేక రకాలైన డిమాండ్లను నాలుగు సంవత్సరాల నుంచి కూడా అమ ఇవ్వమని చెప్పి మేము సీఎం అంటున్నారు. కానీ మా హామీలు ఏమీ నెరవేర్చట్లేదు. కాబట్టి మేము మా జేఏసీ పిలుపు మేరకు గత ఏడు రోజుల నుంచి కూడా ఈ సమ్మె బాట పట్టాము. మా అందరికీ కూడా న్యాయం చేయాలని, మాకున్న ఇవి అన్నీ కూడా సీఎం గారికి దృష్టి తీసుకొచ్చి మా అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమలు చేయాలి హెచ్ఆర్ఏ జీవోను, అమలు చేయాలి హెచ్ఆర్ఏ జీవోను, అమలు చేయాలి పే స్కేల్ను వెంటనే. మా సర్వీస్ అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. న్యాయం చేయాలి విఓఏలకు, న్యాయం చేయాలి విఓఏలకు.
రద్దు చేయాలి వివోఏల మూడు సంవత్సరాల జీవోలు. రద్దు చేయాలి వివోఏల మూడు సంవత్సరాల జీవోలు. అమలు చేయాలి, అమలు చేయాలి ఎంఎస్సీసీలకు.
అమ్మా, కృష్ణకుమారి ఎక్కడ
అమలు చేయాలి ఎంఎస్సీసీలకు సర్టిఫికెట్ చార్జ్ అమలు చేయాలి.
మధ్యలో అది ఉంటున్నా అట్లా ఉంచండి. మీరు కొంచెం వెనక్కుండండి తల్లి, మీరు వెనక్కి, మీరు ఇక్కడే ఉండండి. మీరు కొంచెం వెనక్కి జరగండి, నా సర్కిల్లో టచ్ అవ్వకూడదు. మీరు
మా రెగ్యులర్ చేయాలి సెర్ప్ ఉద్యోగులు వెంటనే.
మీరు ఆ సర్కిల్లో రాలేదే.
రెండు సార్లు అనాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి సెర్ప్ ఉద్యోగులు వెంటనే. అమలు చేయాలి పే స్కేల్ వెంటనే. We want. అమలు చేయాలి పే స్కేల్ వెంటనే. పెంచాలి మా సర్వీస్ అరవై రెండు సంవత్సరాలకు వెంటనే. ఇవ్వాలి ప్రమోషన్స్ వెంటనే.
రెగ్యులర్ చేయాలి సెర్పు ఉద్యోగులను వెంటనే. రెగ్యులర్ చేయాలి సెర్పు ఉద్యోగులను వెంటనే. అమలు చేయాలి మాకు హెచ్ఆర్ఏ జీవోను వెంటనే. అమలు చేయాలి మాకు హెచ్ఆర్ఏ జీవోను వెంటనే. అమలు చేయాలి కారుణ్య నియామకాలను వెంటనే. అమలు చేయాలి కారుణ్య నియామకాలను వెంటనే. అమలు చేయాలి పే స్కేల్ను వెంటనే. అమలు.